గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఈరోజు మార్నింగ్ జరిగిన విషయం అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ లేవగానే 4కి లేచాను. లేచిన వెంటనే ఇంట్లో పనులు అయితే చేశాను అనమాట. చేసిన తర్వాత పాప 5కి లేచింది. తను లేచి తన పనులని తను చేసుకుంటూ ఉంటే తనకి టీ అయితే పోసి ఇస్తూ ఉన్నాను అనమాట. 5:30కి తను 6:30కి వెళ్ళిపోతుంది. బాబు 7:30కి వెళ్తాడు. కానీ వాడు కూడా తొందరగానే లేచాడు ఈరోజు. 6:30కి ఇద్దరు రెడీ అయిపోయారు. 7కే ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు అనమాట. అప్పటిలోపు పిల్లలిద్దరికి టిఫిన్ అయితే చేసేసి ఈరోజు క్యాప్సికమ్ కర్రీ అయితే చేసి పిల్లలు అయితే పంపించేసాను అనమాట. ఇలా పంపించిన తర్వాత మిగతా పని అయితే చేస్తూ ఉన్నాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత అసలు ఇంట్లో ఒంటరిగా ఉంటే ఒక్కదాన్ని అనే ఫీలింగ్ అయితే అనిపిస్తూ ఉంది. కానీ ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఇక అన్నిటినీ అలవాటు అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈరోజు మార్నింగ్ జరిగిందే ఇక్కడ వీడియో అయితే పెట్టాను. పిల్లలిద్దరూ వెళ్ళిన తర్వాత నేను కూడా టీ తాగి పని ఆమె వస్తే ఆమెకు కూడా టీ అయితే ఇచ్చిన తర్వాత తను కూడా కొద్దిసేపు మాట్లాడి 8:30కి అలా వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంట్లో ఖాళీగా ఉంటే మనశ్శాంతిగా ఉండదని చెప్పేసి మార్నింగే 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఎంత మనం మర్చిపోవాలి అనుకున్నా కానీ మెమరీస్ అనేటివి మర్చిపోవడం కష్టం కాబట్టి అందుకే ఈరోజు ఏదో ఒక పని అయితే చేద్దాం, పని చేస్తేనన్నా ఇలాగైనా మర్చిపోతానని బెడ్రూమ్లో ఈ ఉల్లిగడ్డ అనేది చిందర వందరగా అయిపోయిందనమాట. మొన్న హడావిడిగా తెచ్చి ఎక్కడివక్కడ వేసి పెట్టారు తమ్మును వాళ్ళు. అయితే మళ్ళీ ఇంకా చేయవలసినవి చాలా ఉన్నాయి కాబట్టి అందరూ వస్తూ ఉంటే ఇల్లు కూడా గలీజ్గా ఉంటుంది. నాకు కూడా కొంచెం ఏదైనా చేస్తూ ఉంటే అలా నన్ను మర్చిపోతానని చెప్పేసి ఇలా మొత్తం తీసి నీట్గా చేస్తున్నాను అనమాట. చేసి ఇల్లు కూడా మొత్తం క్లీనింగ్ అయితే చేసి ఇంట్లో పని అయితే చేశాను అనమాట. ఇలా ఈరోజు అయితే గడిచింది. ఇలా గడిచినా కానీ ఈ బంధాన్ని మాత్రం మర్చిపోవడం చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే అందరిలాగా ఉండుంటే నా జీవితం కూడా, నేను కూడా ప్రతిదానికి ముందుకు వెళ్ళకుండా ఉండేదానేమో. కాకపోతే తను వేరు నేను వేరు కాదు, చెయ్యాలి. భార్యాభర్తలు అన్నప్పుడు ఇద్దరం కష్టపడితేనే జీవితం అనేది ముందుకెళ్తుంది. ఇంకా కొంచెం ఎక్కువ కష్టపడితే మన పిల్లలకి మనకి నచ్చినవి అందియచ్చు అన్న ఆలోచన ఒక్కటే నా పిచ్చి మైండ్కి ఉండేది. పిల్లల్ని నేను పడిన కష్టం పిల్లలకు రానియద్దు. చిన్నప్పుడే ఎన్నో ఇబ్బందులు పడి వచ్చాను కదా, నా పిల్లలకి ఆ లోటు అనేది తెలియకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళు ఏది అడిగినా కూడా ఇద్దరం చేస్తూ ప్రతి ఒక్కటి వాళ్ళకి నచ్చినట్టు మాకు నచ్చినట్టుగా చేసుకునేవాళ్ళం. అలా చేసుకున్నా కూడా ఈ లోకం ఓర్వదు అనే విషయం ఇంత బాగా అర్థమైందనమాట. కానీ బయట ఎవ్వరితోని ఎలా ఉన్నా కానీ ఇంట్లో మాత్రం అస్సలు మమ్మల్ని వదిలిపెట్టి ఒక్క నిమిషం ఉండకపోతే, ఏదైనా భూమిలో కాడ ఏదైనా వచ్చినప్పుడే తను రియాక్ట్ అవుతుండే, కానీ లేకపోతే అస్సలు తన పని తనకే నా పని నాకే అన్నట్టు ఉంటుండే. ఉన్నామో లేమో అన్నట్టు ఉన్న మనుషులము ఏంట్రా బాబు ఈ జీవితం అన్న స్థితికి వెళ్ళిపోయి ఈ ఇల్లు ఏ రోజైతే కట్టామో ఆ రోజు నుంచి ప్రతి మనిషికి కన్ను మా పైనే. లోకంలో ఎవ్వరూ ఇల్లు కట్టలేదు, మేము ఒక్కరమే కట్టుకున్నాము అన్నట్టు ఇల్లు కట్టారు, అన్నీ చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. ఇదే ఏడుపు అదే ఏడుపు ముందుకొచ్చి ఎప్పుడైతే స్టార్ట్ చేసామో అప్పటి నుంచి ఏడుపు. అన్నీ మంచిగా అవుతున్నాయి అనుకున్నట్టుగా పిల్లలు పుట్టారు, అనుకున్నట్టుగా ఇల్లు అయ్యింది, అన్నీ అనుకున్నట్టుగానే జరుగుతున్నాయి, అన్నిట్లలో నిమ్మడంగా ఉంటారు, దేనికి ఏ లోటు లేదు. మాకున్న బాధని ఎవరితోనూ బయట పెట్టుకోకు. ఎంత మాది మేము చేసుకునే వాళ్ళమో మాది మాకు తెలుసు. అట్లయినా కూడా లోకంతో ఎలాగైనా ఏడుపే. ఒక మనిషి ఏడుపు ఇంత ఉంటుంది అని నాకు కూడా అర్థమైంది ఫ్రెండ్స్. ఎవరికి ఏ చెడు జరగొద్దని కోరుకున్న నాకే ఇంతమంది ఇంత నెగిటివ్గా ఆలోచిస్తున్నారు అంటే చెడు చేసిన వాళ్ళే బాగుంటారా, మనం మంచితనంగా ఆలోచించడమే తప్పు చేశామా అని నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట.
ఎప్పుడూ పని, సంసారం, పిల్లలు, పని, సంసారం, పిల్లలు, ఇదే లోకమున్న ఈ పిచ్చి మైండ్కు దేవుడు ఇంత పెద్ద శిక్ష వేశాడు. దీని నుంచి ఎలా బయటపడతాను అనేది నాకు అర్థం కావడం లేదనమాట. పిల్లల్ని ఎలా ముందుకు తీసుకెళ్తాను అసలు? దీన్ని తట్టుకొని నేను మళ్ళీ జీవితాన్ని ముందుకు సాగిస్తానా? ఏంటి లైఫ్ అన్న ఆలోచన. నేనైతే మీ అందరికీ చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, జీవితంలో నేను ఒకటే నమ్ముతూ ఉంటాను. మనం చేసిన మంచి అనేది ఈరోజు కాకపోయినా ఏ రోజుకైనా ఖచ్చితంగా మంచి జరుగుతుందని ఆలోచిస్తూ ఉండేదాన్ని. కానీ నా అంత పిచ్చి మంచితనంగా మాత్రం ఎవ్వరూ ఉండకండి. ఎక్కడ ఎలా ఉండాలో అలాగే ఉండండి. అతిగా దేన్ని కూడా ప్రేమించొద్దు. అది ప్రేమిస్తే దూరం అయినప్పుడు తీసుకోవడం కూడా చాలా చాలా కష్టం. చిన్నప్పటి నుంచి ఏ ప్రేమకు నోచుకొని నేను, ఈయన ప్రేమ ఒక్కటి మంచిగా దొరికింది అనుకున్న నాకు దీన్ని కూడా దేవుడు దూరం చేశాడు. ఏది ఎంతవరకు చేయాలో, ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండండి. మనం ఆడవాళ్ళం ఎంత చేసినా కూడా ఆడదని మాట్లాడతారు, కానీ చేస్తుంది కదా వాళ్ళ సంసారం కోసం వాళ్ళు చేస్తుందని అనే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మంచిగా ఉంటే మంచిగా ఉందని అంటారు, చెడైతే ఏం చేశారని మాట్లాడతారు. మనిషి నాలుకకు హద్దు పద్దు అనేది ఏమీ ఉండదు. ఎవ్వరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. కాకపోతే ఎవ్వరు మాట్లాడినా కానీ ఎవరి పాపం వాళ్ళేంటని అనుకొని ముందుకు సాగడమే జీవితం అనేది. ఎవరి గురించి ఫస్ట్ నుంచి నాకు పట్టించుకోవడం అలవాట్లేదు. ఇప్పుడు కూడా నేను అసలు పట్టించుకోను. పాపాలు చేసిన వాళ్ళు చూడడానికి ఆ భగవంతుడు ఒక్కడే ఉన్నాడని అనుకుంటాను తప్ప వాళ్ళకి చెడు చేయమని ఏ రోజు కూడా నేను కోరుకోలేదు. నాకు చెడు చేసిన వాళ్ళకు కూడా మంచి జరగాలని కోరుకున్నాను. ఇప్పటికీ నా మనస్తత్వం అలానే ఉంది. ఆ దేవుడు ఒక్కడే నా వెన్నంటూ ఉన్నాడు. ఆయననే నన్ను ముందుకు నడిపిస్తాడన్న ఒక నమ్మకమే ఇంకా ఉందన్నమాట. ఆ నమ్మకాన్ని మాత్రం ఈ ఊపిరి పోయేంత వరకు పోనీయను. జీవితం అనేది ఎలాగ అలా సాగుతూనే ఉంటుంది, ఎలాగ అలాగా ముందుకు వెళ్తూనే ఉంటుంది.
మనం చేసే దాంట్లో న్యాయం ఉంటే చాలు. చేసుకోవడానికి ఆ దేవుడు కాళ్ళు చేతులు అయితే ఇచ్చాడు. పని కూడా నాకు చేసుకోవడానికి తెలుసు కాబట్టి బ్రతకాలి అంటే బ్రతకాలి ఖచ్చితంగా. కానీ కొన్ని విషయాల్లో డెసిషన్ అనేది స్ట్రాంగ్గా తీసుకోలేకపోతున్నాను. ఎలా తీసుకుంటాను ఏంటి అనేది ముందు ముందు వీడియోస్లో మీ అందరితో షేర్ చేస్తాను. కానీ ఆయన ఇష్టాలు మాత్రం వేటిని కూడా నేను మార్చుకోవాలని అనుకోవడం లేదు. ఖచ్చితంగా ఆయనకి ఎలా అయితే ఇష్టం ఉన్నాయో అలాగే ప్రతిదాన్ని ముందుకు నడిపిస్తాను. నాకు తెలుసు కాబట్టి నేను మీ అందరికీ చెప్పేది ఒకటి, ఎవ్వరి చెడును మాత్రం ఎప్పుడూ కోరకండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you very much.